ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? రెండు వేల ఇరవై జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాశుల వారికి ఆర్థికంగా అదృష్టం కలిసి వస్తుంది. మరి అదేంటో వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుత ప్రపంచంలో ప్రతిరోజు కూలి పని చేసుకునే వారి దగ్గర నుండి కోటీశ్వరుడు వరకు అందరూ డబ్బు కోసమే కష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ప్రపంచం మొత్తం డబ్బు మీదనే నడుస్తుంది అనేది చాలా మంది నమ్మకం. డబ్బు ఉంటేనే పేదవాడికైనా ధనవంతుడికైనా మూడు పూటలా తిండి దొరుకుతుంది. అందుకే డబ్బుపై అందరికీ ఆసక్తి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇక రెండు వేల ఇరవైలో నూతన సంవత్సరం అంటే ఆంగ్ల నూతన సంవత్సరం, మరి మీ ఆర్థిక స్థితి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఆర్థిక సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు డబ్బు సంపాదించడానికి చాలా మంచి అవకాశాలను పొందవచ్చు. అయితే మీరు ఈ అవకాశాలను ఎలా సద్వినియోగం చేసుకోవాలో మీరే నిర్ణయించుకోవాలి. ఈ సంవత్సరం మీకు ఏవైనా ఆర్థిక సమస్యలు ఎదురైనా మీకు సరైన సమయంలో మీ స్నేహితులు మరియు బంధువుల సహాయం లభిస్తుంది. సంవత్సరం మధ్యలో మీరు కొన్ని గొప్ప ప్రయోజనాలను పొందవచ్చు. ఈ సంవత్సరం మీరు చాలా ప్రయాణాలు కూడా చేయాల్సి ఉంటుంది. అయితే ఇది ఆర్థికంగా చాలా ప్రయోజనకరంగా ఉండబోతుంది. ఇక వృషభ రాశి. ఈ రాశి వారి కొత్త సంవత్సరంలో ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అయితే సంవత్సరం ప్రారంభంలో మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం కనిపిస్తుంది. కానీ అదే సమయంలో మీరు డబ్బు నష్టపోయే పరిస్థితి కూడా ఎదుర్కొంటారు. మీరు ఆ సమయంలో ఏదైనా కొత్త పనిని ప్రారంభించకుండా ఉండాలి. అలాగే పెద్ద పెట్టుబడులు పెట్టకుండా ఉండాలి. సంవత్సరం ప్రారంభంలో మరియు సెప్టెంబర్ తర్వాత ఆర్థిక విషయాలపై జాగ్రత్తగా ఉండాలి. అవసరమైనప్పుడు మీకు ఆర్థిక సహాయం లభించినప్పటికీ ఇది మీ భారాన్ని పెంచుతుంది. ఇక mithuna rasi. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎదురు కావచ్చు. గ్రహాల చెడు స్థానాల వల్ల మీరు నష్టపోవచ్చు. కాబట్టి మీరు మీ ఆర్థిక నిర్ణయాలను చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ సమయంలో మీరు ఏ సమస్యను ఎదుర్కోకపోవచ్చు. కాబట్టి ఈ సంవత్సరం ప్రారంభం మీకు చాలా మంచిది. అయితే ఆ తర్వాత సమయం మీకు కష్టమని నిరూపించవచ్చు. ఆర్థికంగా మీరు ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. మీరు మంచి లాభం కోసం ఆశించిన చోట్ల మీరు నిరాశను కూడా ఎదుర్కొంటారు. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారి కొత్త సంవత్సరంలో ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలున్నాయి. మీ ఖర్చులు నిరంతరం పెరగడం వల్ల చాలా ఆర్థిక సమస్యలు వస్తాయి. మీరు ఎటువంటి ఆటంకాలు లేకుండా కొంత డబ్బు సంపాదించగలుగుతారు. కాబట్టి నెల ప్రారంభంలో మీకు మంచిది. కానీ తర్వాత కాలంలో మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఏదైనా భారీ ఆర్థిక లావాదేవీ లేదా పెట్టుబడిని చాలా ఆలోచనాత్మకంగా చేయాలి. మీరు ఎవరికైనా రుణాలు ఇవ్వకుండా ఉండాలి. లేకపోతే మీ డబ్బు ఎక్కువ కాలం పెండింగ్లో ఉండిపోతుంది. ఇక simha rasi. ఈ రాశి వారి కొత్త సంవత్సరంలో ఆర్థిక పరంగా అనేక సమస్యలను ఎదుర్కొంటారు. అయినప్పటికీ మీరు మంచి ఫలితాలను పొందుతారు. గొప్ప ప్రయోజనాలను పొందడానికి మీరు చాలా కష్టపడతారు. అటువంటి సమస్యలు నివారించడానికి మీ ప్రణాళికలను అనుసరించాలి. ఈ సంవత్సరం చాలా పెద్ద ఖర్చులు సాధ్యమే.
జూలై నుండి నవంబర్ వరకు మీకు మంచి సమయం. ఈ కాలంలో మీ ఆదాయం పెరగబోతుంది. ఇక కన్యరాశి. ఈ రాశి వారు కొత్త సంవత్సరంలో ఆర్థిక పరంగా పురోగతి సాధిస్తారు. మీరు లాభం సంపాదించడానికి చాలా అవకాశాలు పొందుతారు. ఆర్థికంగా భద్రంగా ఉంటారు. ఈ సంవత్సరం మీ కోరికలు కూడా నెరవేరవచ్చు. మీరు కొత్త ఇల్లు లేదా వాహనాన్ని కొనాలని చూస్తున్నట్లయితే ఈ సంవత్సరం మీరు విజయం సాధిస్తారని భావిస్తున్నారు. మీరు మీ ఆర్థిక ప్రణాళికల ప్రకారం ముందుకు సాగుతారు. అలాగే చాలా డబ్బును ఆదా చేస్తారు. బహుశా మీరు లాటరీ, స్టాక్ మార్కెట్ మొదలైన వాటి నుంచి కూడా మంచి డబ్బును పొందవచ్చు. ఇక తులారాశి. ఈ రాశి వారి కొత్త సంవత్సరంలో అంతగా లాభం ఉండదు. అయితే మీకు కొన్ని మంచి అవకాశాలు లభిస్తాయి. ఇది మీ ఆర్థిక పరిస్థితిని చాలా వరకు మెరుగుపరుస్తుంది. ఇది సంవత్సరం ప్రారంభంలో మాత్రమే సాధ్యమవుతుంది. తర్వాత పరిస్థితి కష్టమవుతుంది. మీరు చాలా కష్టపడాలి. మీ ఖర్చులను నియంత్రించడం ద్వారా మీరు అలాంటి సమస్యలను నివారించవచ్చు. మీకు పాత అప్పు ఉంటే ఈ సంవత్సరం మీరు దాన్ని తిరిగి చెల్లించగలరు. ఇక vruchika రాశి. ఈ రాశి వారి కొత్త సంవత్సరం రెండు వేల ఇరవైలో ఆర్థిక ప్రయోజనాలు అనుకూలంగా ఉన్నాయి. మీరు ఆర్థికంగా బలవంతులు అవుతారు. అలాగే ఆర్థిక పరమైన పెద్ద అవకాశాలను పొందుతారు. మీరు మీ ఆర్థిక నిర్ణయాలను ఆలోచనాత్మకంగా తీసుకుంటే మీరు డబ్బును బాగా ఆదా చేయగలుగుతారు. ఆర్థిక సంక్షోభం కారణంగా మీ పని ఏదీ ఆగదు. డబ్బు తిరిగి పొందడానికి చాలా తక్కువ అవకాశాలు ఉన్నందున మీరు రుణాలు ఇవ్వకుండా ఉండడమని సలహా ఇవ్వబడుతుంది. మీరు బ్యాంకు నుండి రుణం తీసుకుంటే ఈ సంవత్సరం మీరు దాన్ని వదిలించుకోవాలి. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై సంవత్సరాల ఆర్థిక పరంగా మంచి ఫలితాలు పొందే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే ఇందుకోసం మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీరు ఎంత ఎక్కువ పని చేస్తే అంత మంచిదని గుర్తుంచుకోండి. ఈ సంవత్సరం మీ ఖర్చుల్లో మీరు ఊహించని ఖర్చుల పెరుగుదల కూడా ఉంటుంది. అనవసరమైన వాటికి మీరు చాలా డబ్బు ఖర్చు చేయవచ్చు. సంవత్సరం మధ్యలో మీరు ఆదా చేయగలిగే సమయం మీకు సరైనది అవుతుంది. ఇక పూర్వీకుల ఆస్తికి సంబంధించిన సమస్య ఈ సంవత్సరం పరిష్కరింపబడుతుంది. మీ సరైన నిర్ణయం తీసుకోవడం వల్ల మీరు పెద్ద ప్రయోజనం పొందుతారని భావిస్తున్నారు. ఇక మకర రాశి. ఈ రాశి వారు ఆర్థిక పరంగా కొత్త సంవత్సరంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీరు భారీ సంక్షోభాన్ని ఎదుర్కొంటారు. మీకు రావాల్సిన డబ్బు రాకపోవడంతో చాలా ఇబ్బందులు వస్తాయి. ఖర్చులు ఆదాయం కంటే ఎక్కువ అవుతాయి. ఈ ఆర్థిక ఇబ్బందులు మీ మనసును ప్రతికూల ఆలోచనలతో నింపవచ్చు. డబ్బు సంపాదించడానికి సత్వర మార్గం మార్గాన్ని కూడా మీరే ఎంచుకోవాలి. మీరు పెద్ద ఇబ్బందులు పడటం వంటి అనుచితమైన పనులు చేయకుండా ఉండాలి. డబ్బు విషయంలో మీరు ఈ సంవత్సరం అదృష్టవంతులు కానప్పటికీ మీ ఆదాయం బాగానే ఉంటుంది. మీరు మీ ఖర్చులను అదుపులో ఉంచుకుంటే విషయాలు చాలా వరకు మెరుగుపడతాయి. ఇక కుంభరాశి. ఈ రాశి వారి కొత్త సంవత్సరం ఆర్థిక పరంగా సాధారణంగా ఉంటుంది. మీరు ఈ సంవత్సరం చిన్న ప్రయోజనాలను పొందవచ్చు. అయినప్పటికీ ఫైనాన్స్ సంబంధించి ఎలాంటి రిస్క్ తీసుకోకుండా ఉండాలి. ప్రత్యేకించి పెద్ద పెట్టుబడి పెట్టేటప్పుడు మీకు డబ్బు లభిస్తుంది, కానీ దాన్ని సరిగా ఉపయోగించుకోలేరు. మీరు విదేశాల్లో పనిచేస్తే ఈ సంవత్సరం పెంపు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ దీనికోసం మీరు చాలా కష్టపడాలి. మంచి లాభం పొందే అవకాశాలు ఉన్నందున జూన్ నుండి నవంబర్ వరకు మీకు ఉత్తమ సమయంగా ఉంటుంది. ఇక చివరిగా meena rasi. ఈ రాశి వారి కొత్త సంవత్సరంలో ఆశించిన ఆర్థిక ఫలితాలను పొందే అవకాశం ఉంది. మీరు గట్టిగా చేసే ప్రతి ప్రయత్నాన్ని ఫలితాన్ని ఇస్తాయి. మీకు మంచి సంపద లభిస్తుంది. ఈ సంవత్సరం ప్రారంభంలో మీకు చాలా మంచిగా ఉండబోతుంది. భారీ ప్రయోజనం పొందడం ద్వారా ఆర్థికంగా ఎక్కడికో దూసుకు వెళ్తారు. చాలా కాలంగా మీకు రావాల్సిన డబ్బు ఆగిపోయి ఉంటే ఈ సంవత్సరం తిరిగి వస్తుంది. ఇంట్లో పవిత్రమైన పని కారణంగా మీరు ఈ సంవత్సరం మధ్యలో కొన్ని పెద్ద ఖర్చులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి రెండు వేల ఇరవై సంవత్సరంలో అన్ని రాసుల వారికి ఆర్థికంగా అదృష్టం ఎలా ఉంది, అలాగే దురదృష్టం ఎలా ఉంది, అలాగే ఆర్థికంగా బాగుందా లేదా అనే విషయాలు ప్రత్యేకంగా చెప్పబడింది. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.